Hello guys, welcome back to my channel Soundarya Naveen official. ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే day in my life vlog చేస్తున్నాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు డే ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్రస్తుతానికైతే నేను డుగ్గాడు ఇప్పుడే లేచామన్నమాట. వెదర్ బాగా చల్లగా ఉంది, కానీ డుగ్గాడు స్వెటర్ వేసుకోమంటే అస్సలు వేసుకోవట్లేదు గాయస్. నైట్ పడుకుంటప్పుడు స్వెటర్ వేసాను, ఏడుస్తూ ఉందన్నమాట. వాడు బెడ్షీట్ కూడా కప్పుకోడు, ఎందుకో ఏంటో తెలీదు. బయట కూడా బాగా చల్లగా ఉందన్నమాట. పబ్లిక్ కూడా అంత తొందరగా లేవట్లేరు. నవీన్ కిందికి వెళ్ళాడనమాట పాలు తీసుకురానికి, పాలు వెజిటేబుల్స్ అవి తీసుకురానికి కిందికి వెళ్ళాడు. నేను అప్పటి వరకు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశ చేస్తున్నాను. పల్లి చట్నీ కూడా పట్టి పెట్టాను అనమాట. ఇది పోపు పెట్టాలి. ఇలా పిండి కలుపుకొని పెట్టుకుంటే మనకు ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అంతా కూడాను. నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి దోశ వేస్తున్నాను అనమాట. కొంచెం మార్నింగే లేసామన్నమాట ఈరోజు. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ చేశాను. గౌతమ్ వచ్చాడు, వాడి స్కూల్ టైం కోసం అనేసి నేను తొందరగా బ్రేక్ఫాస్ట్ చేశానమాట. గౌతమ్ ఎవరు అంటే మా అల్లుడు అనమాట, నవీన్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ బాబు. బావ మర్దలు ఇక్కడ టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటారు. వాడు ఐడి కార్డు కావాలంటే దాని కన్ను మొత్తం ఐడి కార్డు మీదనే ఉంది. ఇంకా పాలు లాగేసిండు, దోశ కూడా తినేసిండు, బాక్స్ పెట్టేసిన. స్కూల్ టైం అవుతుంది. కొద్దిసేపు డుగ్గాడితో ఆడుకుంటున్నాడు ఇక్కడ. ఇంకా నవీన్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు అనమాట. స్కూల్ దగ్గర దించడానికి వెళ్తుండ అనమాట ఇక్కడ. నాకు వీడు స్కూల్కి వెళ్తుంటే, వీడిని రెడీ చేస్తుంటే, బాక్స్ పెడుతుంటే చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళే డేస్ గుర్తొచ్చాయి గాయస్, సీరియస్గా. ఇంకా నేను స్నానం చేశాను అనమాట. డుగ్గాడు కూడా స్నానం చేపించేసి ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్కి బనానా తినిపిస్తున్నాను. వాడు డైలీ మార్నింగ్ 11 కానీ 10 కానీ ఎంత టైం అయినా మార్నింగ్ టైంలో వాడికి ఫ్రూట్సే పెట్టాలన్నమాట. రైస్ కానీ ఇంకా వేరే ఏం పెట్టినా తినడు. స్టార్టింగ్ నుంచి అదే అలవాటు, అదేంటో తెలీదు. వీడిని తినిపించడానికి నానా తంటాలు పడతాను నేను ఇక్కడ. కంపల్సరీ నాకు ఒక 1 అవర్ అన్న పడుతుంది తినిపించడానికి. టీవీ చూపించుకుంటూ అటు ఇటు తిప్పుతూ తినిపిస్తాను అనమాట. ఇంకా వీటికి తినిపించేసి లంచ్లోకి బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయలు కూడా తీసాను. రైస్ కూడా అయింది, కర్రీ ఒకటి చేసుకుంటే అయిపోతుంది. బెండకాయలు కట్ చేసి ఇంకా ఫ్రై లాగా చేశాను. ఈ రెసిపీ ఫుల్ రెసిపీ కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడని వాళ్ళైతే చూడండి గాయస్. ఇంకా గౌతమ్ కూడా స్కూల్ నుంచి వస్తాడు కదా, పిల్లలు కొంచెం స్కూల్ నుంచి రాగానే ఆకలేస్తుంది అంటారనమాట. అందుకని కొంచెం రైస్ కానీ స్నాక్స్ అట్లా ఏమైనా చేసి పెడితే బాగుంటుంది అనేసి ఇంకొంచెం రైస్ ఎక్కువనే పెట్టాను. ఇంకే డీమార్ట్లో సామాన్ తీసుకొచ్చాము నైట్, బట్ సర్దుకోవడానికి నాకు అస్సలు అవ్వలేదన్నమాట. ఇప్పుడు సర్దుదామని అన్నీ కింద పోసాను, ఇవన్నీ డబ్బాలలో పోసి పెట్టుకోవాలి ఇప్పుడు.
ఇంకా అన్నీ సర్దేసి ఈ ఐటమ్స్ మొత్తం కింద పెట్టేస్తాను, సోప్స్, పేస్ట్ ఇవన్నీ కూడాను. నాకు అలా సెల్ఫ్లో ఉంటే చూడంగానే దాన్ని అయిపోయినా టక్కున కనిపించేలాగా ఉండాలి. ఎక్స్ట్రా సామాన్ కానీ అవన్నీ కూడా అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఈ కవర్లన్నీ సర్దుకున్న తర్వాత చెత్త చెత్తగా ఉంది ఇల్లంతా, ఇంకా ఊకేసేసారనమాట, డస్ట్బిన్లో పడేసావన్నీ. ఇంక ఇక్కడ మీషో డ్రెస్ వచ్చిందనమాట డుగ్గువాడిది. మీకు నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి వాళ్ళైతే ఒకసారి చూడండి. ఇదేంటి అంటే కాంబో డ్రెస్ అనమాట. డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, నేను మీషోలో ఆర్డర్ చేశాను. నాకు ఈ టూ ఇట్లో నాకు రెడ్ కలర్ బాగా నచ్చింది, మా హస్బెండ్కి ఏమో నావీ బ్లూ బాగా నచ్చింది. నాకు ఈ డ్రెస్కి మొత్తం ఈ హెడ్ బ్యాండ్ లుక్ బాగా అనిపిస్తుంది. ఈ డ్రెస్కి హెడ్ బ్యాండ్ లేదు, బట్ చూడండి ఎంత డల్గా కనిపిస్తుందో, నాకు ఏదో మిస్ అయినట్టే కనిపిస్తుంది వాడి ఫేస్లో కూడాను. ఇంకా వాడికి ఒకసారి నేను కంపల్సరీ మీషో డ్రెస్సెస్ కానీ నేను ఏమైనా ఆర్డర్ చేస్తే కంపల్సరీ వేసి చూస్తాను డుగ్గువాడికి, ఎందుకంటే సైజెస్ అన్నీ మనం పెట్టినట్టు రావు కాబట్టి. ఇంకా వాడి బట్టలన్నీ ఉంటే ఉతికేసాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయ్యే వంట చేసినాను బాసనలు అవన్నీ కూడా ఈవినింగ్ కడిగేస్తాను ఒకటేసారి. కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. నాకు అంతా కిచెన్ అంతా నీట్గా ఉండాలి, లేకపోతే నాకు అంత ఇష్టం ఉండదు వెళ్ళడం కూడాను. ఇక్కడ ఈ డిన్నర్లోకి వచ్చేసి టమాటా పప్పు చేశాను, ఇంకా రైస్. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే ఇలా అయింది గాయస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye bye.